అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలంలో రైల్వే స్టేషన్ దగ్గర అండర్ బ్రిడ్జ్ కింద నిత్యం బడి పిల్లలు, స్టేట్ బ్యాంకు పోయే జనాలతో నిత్యం రద్దీగా ఉంటుంది. కాగా కొద్దిపాటి వానకే ఆ బ్రిడ్జి నుండి బడి పిల్లలకు, జనాలకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ సమస్య దాదాపు కొన్ని సంవత్సరాల నుండి ఓబులవారిపల్లె ప్రజలను ఇబ్బంది పెడుతూ ఉన్నది. అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదు. రాజకీయ నాయకులను అడిగినా లాభం లేదు. ఇకనైనా సంబంధిత అధికారులు చొరవ తీసుకొని అండర్ బ్రిడ్జ్ పనులు వేగవంతం చేస్తే బాగుంటుందని పెద్దలు, మేధావులు అభిప్రాయపడుతున్నారు.
హాయ్ అండి. ఈ మార తూము ఉన్నదండి. ప్రజలు రావడానికి పోవడానికి ఇబ్బందిగా ఉన్నది. ఏ అధికారులు పట్టించుకోవడం లేదు. లక్షల కోట్లు పెట్టి ఆడెన్నో అండర్ గ్రౌండ్ బ్రిడ్జి చేస్తున్నారు. ఇక్కడ లక్ష రెండు లక్షలు పెడితే ఈ తుమ్ము రెడీ అవుతుంది. రెడీ అయితే ప్రజలకి పోయేదానికి మోటార్ వెహికల్లో వచ్చేదానికి పోయేదానికి ఇబ్బంది లేకుండా స్కూల్ పిల్లకాయలు ఎంతోమంది చూడు ఎన్ని మోటార్ బైకులు వస్తున్నాయా. యువతల కనీసం అంటే ఐదు వందల కుటుంబాలు ఉన్నాయి, యువతల ఒక వెయ్యి కుటుంబాలు ఉన్నాయి, ఊర్లు ఉన్నాయి. అవి ఏమీ పట్టించుకోకుండా ఉన్నారు. ఈ ప్రజలేమో తిరుగుతూ ఉన్నారు. అధికారులు ఏదన్నా స్పందించి ఈ తూముని బాగు చేస్తే మా ఊరు బాగుంటుంది, రాను పోను ఇబ్బందులు పడకుండా ప్రజలు ఉంటారు. దాని గురించి పట్టించుకునే నాదులు లేకుండా పోతున్నది. ఎంపీలు వస్తారు, ఎమ్మెల్యేలు వస్తారు, తిరుగుతారు, పోతారు. కానీ ఈ తూము గురించి పట్టించుకోకుండా పోతున్నారు వాళ్ళు. మా ఈ తూము గురించి ఏదన్నా పట్టించుకొని మా ఊరు ప్రజలకు న్యాయం చేసే విధంగా అధికారులు స్పందించాల్సిందిగా మేము కోరుతున్నాం. చూడ మోటార్ బైకులు ఈ యువతల నుంచి అవతలకు పోవాలంటే ఈ తూములోంచే పోవాలి. ఈ మా బురద ఆ పక్కన ఏదన్నా జరిగితే ఎవడు? దయచేసి ఈ తూమును బాగు చేసే విధంగా మేము కోరుతున్నామండి. వానాకాలం వానాకాలం అయిందంటే ఆరు నెలలు, వానాకాలం ఆరు నెలలు నీళ్ళు ఇంక ఇదంతా గేట్ అంతా తిరుక్కొని పోవాలి. ఒకటిన్నర కిలోమీటరు గేటు పడిందంటే ఇంక అంతే, పది నిమిషాలకు ఒకసారి గేటు పడతానే ఉంటుంది. రాను పోను ఇబ్బందిగా ఉన్నది. ఇప్పుడు ఎన్ని మోటార్ బైకులు వస్తున్నాయి.
చూడు, ఓరంపాడికి పోయి గ్యాస్ తెచ్చుకుంటున్నారు ఒక అతను. చూడు ఎన్ని మోటార్ బైకులు తిరుగుతున్నాయి ఈ వీడియోలో. రెండు రెండు నిమిషాల వీడియోలోనే ఎన్ని మోటార్ బైకులు. ఇంకా జనాలు వస్తూ ఉంటారు. ఆ పక్కన బ్యాంక్ ఉన్నది, సచివాలయం ఉన్నది, శ్రీశక్తి భవన్ ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి. ప్రజలు తిరుగుతూ ఉంటారు. రేషన్ కూడా ఉంది. రేషన్ కూడా ఒకటో తేదీ అయితే రేషన్ కూడా ఎత్తుకొచ్చుకోవాలా. ఇదే తూములోంచి పోవాలా జనాలు, లేదంటే గేటు తిరుక్కొని పోవాలి ఒకటిన్నర కిలోమీటరు. చూడు ఆడవాళ్ళు వస్తున్నారు. ఈ బురదలోనే వాళ్ళు పోవాలా. ఇంక స్కూల్ పిల్లకాయలు వచ్చినారంటే స్కూల్ టైం అయిందంటే ఆ స్కూల్ పిల్లకాయలు కూడా నడుచుకుంటూ ఇట్నే పోవాలా. దయచేసి ఈ తూముని ఎంత తొందరగా రెడీ చేస్తే అంత మంచిదండి. గవర్నమెంట్లు అయితే వస్తున్నాయి పోతున్నాయి.
చేస్తా.
ప్రెస్ ఏం కాదన్నా, ఒక వీడియో రిలీజ్ చేసి సోషల్ మీడియా పెడుతున్నాను అంతే, ఇంకేం లేదు. చూడ ఈ మారి ఉంటే ఎన్నేళ్ళ నుంచి ఇట్టే ఉన్నది ఇది. బళ్ళు తిరుగుతూనే ఉన్నాము.
ఎలక్షన్ ముందు చెప్తాను చేస్తామని,
ఎలక్షన్ అయిపోతే ఎవడు పట్టించుకోడు.
మాకేం అవసరం అంటారు.